Hello everyone, welcome to C S B I A S Academy. I'm R S Reddy. ఇవాళ స్వాతంత్ర సమరయోధులు బాలగంగాధర తిలక్ గారి వందవ వర్ధంతి. తిలక్ గారు మరణించి నేటికి వంద సంవత్సరాలు అవుతుంది. సో ఇప్పుడు తిలక్ గారికి సంబంధించినటువంటి అంశాలు డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళు టెలిగ్రామ్లో C S B I A S Telugu C S B I A S Telugu అని టైప్ చేయడం ద్వారా C S B I A S Academy Telugu medium Telegram channel వస్తుంది. అక్కడ నుంచి ఈ పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ మాత్రమే కాదు, తెలుగు మీడియం అభ్యర్థులకు అవసరమయ్యేటువంటి ఇతర మెటీరియల్స్ని కూడా మీరు ఈ TELEGRAM channel ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. C S B space I A S space Telugu. So ఇప్పుడు తిలక్ గారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. తిలక్ స్వాతంత్ర సమరయోధుడు, అట్లాగే విద్యావేత్త, జర్నలిస్ట్. తిలక్ గురించి చెప్పే ముందు ముందు జాతీయ భారత జాతీయోద్యమం గురించి చెప్పాలి. బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందడానికి జరిగినటువంటి భారత జాతీయోద్యమాన్ని చరిత్రకారులు మూడు దశలుగా విభజిస్తారు. మొదటి దశ పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు మధ్య కాలంలో సాగింది. దీన్ని మితవాద దశగా పేర్కొంటారు. రెండో దశ పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై వరకు సాగింది. దీన్ని అతివాద దశగా చెబుతారు. నెక్స్ట్ మూడోది పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్య కాలంలో సాగినటువంటి గాంధీ యుగం. సో ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నటువంటి బాలగంగాధర తిలక్ అతివాద దశకి సంబంధించినటువంటి కీలకమైన నేత. సో ఈ మొత్తం అతివాద దశలో ముగ్గురు కీలకమైన నేతలు ఉన్నారు స్వాతంత్రోద్యమంలో. ఒకరు లాలా లజపతి రాయ్, రెండోది బాలగంగాధర తిలక్, మూడోది బిపిన్ చంద్రపాల్. సో ఇప్పుడు మనం బాలగంగాధర తిలక్ గారి గురించి డిస్కస్ చేస్తున్నాం. తిలక్ పద్దెనిమిది వందల యాభై ఆరులో మహారాష్ట్రలోని రత్నగిరిలో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటిన మరణించారు. అంటే నేటికి వంద సంవత్సరాలు అవుతుంది తిలక్ గారు మరణించి. స్వాతంత్రోద్యమంలో చాలా కీలక పాత్ర వహించిన తిలక్ లోకమాన్యగా పేరు గడించారు. తిలక్ రాజకీయాల్లోకి రావడానికంటే ముందే మంచి విద్యావేత్త. తిలక్ ప్రస్థానం టీచర్గా మొదలైంది. స్కూల్ టీచర్గా, మ్యాథమెటిక్స్ టీచర్గా ఉండేవారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో గోపాల్ గణేష్ అగార్కర్ గారితో కలిసి డెక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీని స్థాపించారు.
ఈ సంస్థ లక్ష్యం దక్కన్లో విద్యా వ్యాప్తి. సో మీరు ఇట్లాంటి సంస్థలు, ఆ సంస్థలు ఆ సంస్థలతో అసోసియేట్ అయి ఉన్నది ఎవరు, అట్లాంటి నేమ్స్ అవన్నీ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో దక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీ ప్రారంభించిన తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఆ సొసైటీ ద్వారానే ఫెర్గూసన్ కాలేజీని కూడా స్థాపించారు. ఈ కాలేజ్ స్థాపకులలో తిలక్ కూడా ఒకరు. తిలక్ రాజకీయాల్లోకి ఎప్పుడొచ్చారు, ఎలాంటి ఉద్యమాలు చేపట్టారు, ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. తిలక్ పద్దెనిమిది వందల తొంభైలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సాంస్కృతిక మతపరమైన పునరుజ్జీవం రాజకీయ ఉద్యమాలకి బలాన్ని ఇస్తుందని బలంగా నమ్మారు తిలక్. ఈ క్రమంలోనే పద్దెనిమిది వందల తొంభై మూడులో మహారాష్ట్ర ప్రాంతంలో వినాయక చవితి ఉత్సవాల్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. అట్లాగే పద్దెనిమిది వందల తొంభై ఐదులో శివాజీ ఉత్సవాల్ని ప్రారంభించారు. శివాజీ ఉత్సవాలు అట్లాగే గణేష్ ఉత్సవాలు ఈ రెండు ఆ కాలంలో ప్రజల్ని సంఘటితపరచడానికి బాగా ఉపయోగపడ్డాయి. అట్లాగే తిలక్ బలమైన భావ భావన ఏంటి అంటే స్వరాజ్య అనే భావనకి ప్రాధాన్యత ఇచ్చారు తిలక్. ఈ నేపథ్యంలోనే స్వపరిపాలన లేకుండా అభివృద్ధి సాధ్యం కాదని బలంగా విశ్వసించారు. మీలో చాలామందికి తెలుసు తిలక్ నినాదం స్వరాజ్యం నా జన్మ హక్కు. తిలక్ చేసినటువంటి ఉద్యమాల్లో మరో ఉద్యమం హోమ్ రూల్ ఉద్యమం. ఈ ఉద్యమం ఆ రోజుల్లో ఉన్నత వర్గానికి చెందినటువంటి విద్యావంతుల్ని బాగా ఆకర్షించింది. తిలక్ రాజకీయ ప్రస్థానంలో మరో ముఖ్యమైన అంశము లక్నో ఒప్పందం. ఈ ఒప్పందం పంతొమ్మిది వందల పదహారులో కుదిరింది. ఇది తిలక్ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీకి అట్లాగే జిన్నా నాయకత్వంలోని ముస్లిం లీగ్ మధ్య కుదిరినటువంటి ఒప్పందం. జాతీయోద్యమంలో హిందూ ముస్లింలు ఐకమత్యంగా పోరాడడానికి సంబంధించినదే ఈ లక్నో ఒప్పందం. అట్లాగే తిలక్ జర్నలిస్ట్ అని కూడా చెప్పాం కదా, తిలక్ పత్రికలు కూడా నడిపారు. తిలక్ నడిపిన పత్రికలు కేసరి, ఆ తర్వాత మరాఠా. కేసరి అనే పత్రిక మరాఠీ భాషలో వెలువడింది. అట్లాగే మరాఠా అనే పత్రిక ENGLISH భాషలో వెలువడింది. ఈ న్యూస్ పేపర్ నేమ్స్, ఆ తర్వాత వాటి లాంగ్వేజెస్ కూడా మీకు గుర్తుండాలి. సో తిలక్ తన పత్రికల్లో బ్రిటిష్ పాలనా వ్యవస్థని తీవ్రంగా వ్యతిరేకించేవారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు మధ్య కాలంలో జైలు జీవితం కూడా గడపాల్సి వచ్చింది తిలక్కి. నెక్స్ట్ తిలక్ రచించినటువంటి పుస్తకాలు చూస్తే గీతా రహస్య, ఆ తర్వాత ఆర్కిటిక్ హోమ్ ఆఫ్ వేదాస్ అనే పుస్తకాలు రచించారు తిలక్. సో ఇది స్వాతంత్ర సమరయోధుడు బాలగంగాధర తిలక్ గారికి సంబంధించినటువంటి కీ పాయింట్స్. ఈ పీడిఎఫ్ కావాలి అనుకునే వాళ్ళు ఈ పీడిఎఫ్ని CSB IAS తెలుగు అనే TELEGRAM channel ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you.